నాగులా బిల్ బేట అక్కడే పనులు ప్రారంభించాం సిగ్గు ఉండాలి మీ నాయకులకి అక్కడ స్టోన్ పొక్కలేన తోటి సిగ్గు లజ్జ ఉండాలి రైతులకు సంబంధించి చంద్రబాబు నూట డెబ్బై ఆరు కోట్ల పనులు మొదలడితే రివర్స్ టెండరింగ్ పేరు చెప్పి రద్దు చేశాం ప్రకాష్ నందిని సురేష్ జడ్జికిస్తున్నాం టెండర్ పిలుస్తున్నాం హై లెవెల్ కమిటీ జడ్జి ఎవరండి రిటైర్డ్ జడ్జి అది మన రెడ్డి ఈ ప్రకాశ్ నంది సురేష్ వచ్చారు కదా ముగ్గురు ఎల్లవన్ను ఏ ప్రకాష్ టెండర్ వదిలేకపోతే కాళ్ళు తీస్తాం ఏ సురేష్ టెండర్ వదలకపోతే కాళ్ళు తీస్తాం మా రెడ్డే చేస్తాడని చెప్పి ఇలాగ బెదిరించి టెండర్లు తీసుకున్నారు నువ్వు అంటున్నావు కదా నిండుకుండలాగా వేయలేరుంది క్రాఫాలు ఇవ్వాలని దేనికి ఇవ్వాలయ సంవత్సరానికి ఆరు నెలలు ఐదు సంవత్సరాలు ముప్పై నెలలు కనీసం నువ్వు టెండర్ పిలిచావా ఏలర్ పేస్ట్ రద్దు చేసావు టెండర్ పిలిచావా టెండర్ పిలవలేదు కనీసం ఎస్టిమేషన్ వేసావా ఎస్టిమేషన్ లేయలేదు కాపాల లేదు ఉందా అక్కడ నీకు నువ్వు రివర్ స్టాండర్ల పేరు చెప్పి నందిని సురేష్ ప్రకాష్కి చెప్పి ఇద్దరిని బెదిరించి నీ రెడ్డికి తీసుకుంటున్నావు ఏంటో రివర్ స్టాండరింగ్ ఇవాళ రివర్ స్టాండరింగ్ నూట డెబ్బై ఆరు కోట్లతో ప్రాజెక్ట్ అయిపోయేది ఇవాళ ఎనిమిది వందల యాభై కోట్లు అవుతుంది రేపు కూటమి ప్రభుత్వంలో చేసి తీరుతాం నీకులాగా మోసగాళ్ళం కాదు ఇవాళ వరద పిఠాపురంలో ఉంటే నువ్వు ఎక్కడ తిరిగావా చెప్పండి అక్కడ వరద ఉంది ఎక్కువ నష్టపోయింది ఎక్కడ పిఠాపురం గొరిగండి కోసింది నక్కల గండి కోసింది ఎక్కడికెక్కడ తెగిపోయి ముప్పై నాలుగు దండిలు పడ్డాయి నువ్వు ఎంత అందమైన కాలనీ కట్టావు జగనన్న కాలనీ నలభై ఎకరాలు ఎకరా అక్కడ పదిహేను లక్షలు నువ్వు కొట్టేసింది అరవై లక్షలు చుట్టూ నీరు మధ్యలో పేదవాళ్ళు ఏ ఎందుకు వెళ్ళలేదు అక్కడ మొన్న నేను మా పవన్ కళ్యాణ్ వెళ్ళలేదా నువ్వు ఎందుకు వెళ్ళకపోయావు అక్కడికి ఎందుకు నువ్వు కట్టిన కోళ్ళని కదా ఎందుకు వెళ్ళకపోయావు శుద్ధగడ్డే కొండకాల గొల్లపూలు ముంచుతుంది కదా అక్కడికి ఎందుకు వెళ్ళకపోయావు ఇవన్నీ కూడా కథలు చెప్పక ప్రజలకి అన్ని రకాల ఇరిగేషన్ ప్రాజెక్టులు ఆగిన ప్రాజెక్టులన్నీ ముందుకు పరిగెట్టిస్తున్నాం ఉద్యోగాలు ఇస్తున్నాం ఇన్ని రకాలుగా తెలుగుదేశం పార్టీ పనిచేస్తుంది కూటం ప్రభుత్వం ఇవాళ చంద్రబాబు నాయుడిని విమర్శించడానికి ఏ విధమైన అర్హత లేదు దమ్ముంటే చర్చకు రండి నూట డెబ్బై ఆరు కోట్ల రూపాయలతో వేయలేరు ఆధరీకరణ రెండు వేల పద్దెనిమిదిలో శంకుస్థాపన చేశాం నువ్వు వచ్చి పాడు చేశావు ఏంటి మీ నాన్న చేసింది ఎంతో పోరాడితీ ఇచ్చాడు డబ్బు ఇచ్చింది చంద్రబాబు ఫేజ్ వన్ అవనండి ఫేజ్ టూ అవనండి ఇవాళ నేను ఒకటే చెప్తున్నా చంద్రబాబు నాయుడు గారు ప్రజలను ఎలా ఆదుకోవాలి రైతులను ఎలా ఆదుకోవాలని మొన్న ఇక్కడికి వచ్చారు వచ్చిన తర్వాత ఎట్టి పరిస్థితుల్లోనే ఈ ప్రాజెక్టు ప్రారంభిస్తామని అటు చంద్రబాబు నాయుడు గారు చెప్పారు ఇటు మా ఎమ్మెల్యే పవన్ కళ్యాణ్ చెప్పారు నేను చెప్పాను దీనికి నేను ఎన్నో సంవత్సరాల నుంచి పోరాడుతూ ఉన్నాం ఇది ఆగదు ఐదేళ్ళు నువ్వు కూర్చున్నా మొన్నే ఇది ఆగి పరిస్థితి కాదు క్రాప్ హాలిడే ఇవ్వాల్సిన అవసరం లేదు నీకు చదువు లేదు తెలియ తెలియదు నీకు సంవత్సరానికి ఆరు నెలల గ్యాప్ ఉంటుంది ఆరు నెలల్లోనే ఏలేరాదు నీకన్నా చేస్తాం చేసి తీరుతాం అంతేకాని క్రాప్ హాలిడే ఇచ్చి రైతుల్ని నష్టపెట్టడానికి ఏ విధమైన అవసరం లేదని కూడా నేను తెలియజేస్తున్నా చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు కరువుందా పురుషోత్తపట్నంతో రెండు పంటలు పండే నువ్వు వచ్చే గట్టి ఏలేరులో ఏడు టీఎంసీ నీరు పంటలు లేవు వందల కోట్ల నష్టం మా రైతులు మా పిఠాపురం చెల్లెమ్మలో మెల్ల తాళ్ళన్నీ కూడా బ్యాంకులో ఉన్నాయి ఏమి చేసావు నువ్వు మళ్ళీ వచ్చావు పురుషోత్తపట్నం పరుగులెట్టింది ఈవేళ ఊడుపులు నువ్వు తిరిగిన ఊడుపులు ఊడుపులైనట్టే శివారాయి కట్టు చంద్రబాబు ఇచ్చిన పురుషోత్తపట్నం అని చెప్పి తెలియజేస్తా ఉన్నావు చేత ఈ విధంగా నువ్వు అన్యాయం చేసింది పిఠాపురానికి జగన్మోహన్ రెడ్డి వరదలు రాడానికి కారణం జగన్మోహన్ రెడ్డి ఇవాళ అధికారులు పనిచేయట్లేదు కలెక్టర్ పనిచేయట్లేదు ప్రిన్సిపల్ సెక్రటరీ పనిచేయట్లేదు చంద్రబాబు పనిచేయట్లేదు సిగ్గుంది అసలు నీకు ఎంతమంది మానిటర్ చేశారు కాబట్టే చంద్రబాబు నాయుడు గారు టెలికాన్ఫరెన్స్లు తీసుకుని అధికారులతో వీడియో కాన్ఫరెన్సులు తీసుకుని ఎప్పటికప్పుడు ప్రాజెక్ట్ని మానిటరింగ్ చేశారు కాబట్టే పిఠాపురం ప్రజలు మేము బతికున్నామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం ఎన్ని లక్షలకు యాభై వేలు అరవై వేలు క్యూసిక్లు వచ్చినా సరే ప్రాజెక్టుని రక్షించుకుంటూ ప్రజలను రక్షించుకుంటూ ఈవేళ కాపాడటం జరిగింది చంద్రబాబు నాయుడు ఎక్కడ ఆపట్లేదు అంటున్నావు రిహాబిలేషన్లు కనపట్టలేదా ఈవేళ ఎక్కడికెక్కడ మన రైస్ ఇస్తున్నారు వెజిటబుల్ ఇస్తున్నారు కనపట్టలేదా చేనేత కార్మికులను ఆదుకుంటున్నారు కనపట్టలేదా ఇల్లులు పడిపోతున్నాయి కనపట్టలేదా వాళ్ళని ఆదుకుంటున్నారు ఇదే పేదల ప్రభుత్వం అంటే కూటమి ప్రభుత్వం అంటే ఇది చంద్రబాబు నాయుడు యొక్క పరిపాలన అంటే ఇది పేదవాళ్ళ నుండి చంద్రబాబు యొక్క పరిపాలన ఇది రైతుల పక్షాన్ని చంద్రబాబు పరిపాలన రైతు ద్రోహి నువ్వు పిఠాపుర యొక్క రైతాంగానికి ద్రోహి నువ్వు ఎందువల్లంటే మా నీరులోంచి నువ్వు తాండవాగ్గా తీసుకెళ్ళిపోయి ఏడు వందల కోట్లు కాంట్రాక్ట్ గురించి నీ ఎంపీ నీ ఎమ్మెల్యే నువ్వు చెప్పి నూట యాభై కోట్లు కమిషన్ తీసుకుని ఏ ఎట్టి గుద్దడానికి లేదు కదా కింద నుంచి గుద్దాలంటే తె ఐదు వందలు వేలేరు గేట్లు వెనక నుంచి రావాలంటే రెండు కిలోమీటర్లు రావాలి బొక్కలేస్తారు అని చేత క్రియేటెడ్ ప్రోగ్రామ్స్ చేయాలని ఆలోచన చేసిన వ్యక్తి నువ్వు పచ్చగామనవాడికి ఊరంతా పచ్చగాన పడుతుంది నువ్వు చేసిన పనికిమాల పనులకి నాతో సహా మేము కూడా వెళ్ళాం విజయవాడ అందరం కూడా ప్రజలను ఆదుకున్నాం రాత్రి పగల కష్టపడ్డాం చంద్రబాబు నాయుడు గారి నిద్ర నిరంతరం రాత్రి పగల నిద్ర లేకుండా మా అధికారులు సెక్రటరీస్ హెచ్ఓడిస్ అందరూ కూడా కష్టపడ్డారు ఇవాళ మా పిఠాపురం మా జిల్లా కలెక్టర్ అదేవిధంగా మాకు ఇక్కడున్న రెవెన్యూ సిబ్బంది రకరకాల డిపార్ట్మెంట్ సిబ్బంది డిస్ట్రిక్ట్ సీనియర్ ఆఫీసర్లు ఈ రోజు వరకు ఇంటికి భోజనానికి వెళ్తే ఒట్టు ఆ విధంగా మేము ఇక్కడ పిఠాపురాన్ని సర్వీస్ చేసాం అలాగే తెలుగుదేశం పార్టీ క్యాడర్ జనసేన క్యాడర్ బీజేపీ కేడర్ ప్రతి ఒక్కరూ కూడా ప్రజలను ఆదుకోవడంలో పనిచేశారు ఇది పార్టీ అంటే పార్టీ క్రమశిక్షణ అంటే జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు కూడా తప్పుడుగా మాట్లాడదు ఉన్న వాస్తవాలు మాట్లాడు నేను అన్నీ మాట్లాడిన దాంట్లో వాస్తవాలు దమ్ముంటే చర్చికి రండి అలా కాదండి రెండు వేసిన తర్వాత ఈ ప్రొక్యూరిమెంటు ఈ క్రాఫ్ నమోదు లేదన్నాడు తెలివైన కూడా తింగనోడా అర్థం అవుతాం మా నియోజకవర్గం నొక్కో నీకు కంప్యూటర్ వచ్చు కదా కంప్యూటర్ నొక్కో పిఠాపుడు నియోజకవర్గం ఈ క్రాఫ్ ఎంత ఉంది నైంటీ ఎయిట్ ఉంది అదే చంద్రబాబు నీకులే కాదు బియ్యం ధాన్యం కొనలేక ఈ క్రాప్ పో ఆ క్రాప్ పో ధాన్యం కొంటది ఎన్నళ్ళకి ఇచ్చావే ధాన్యం కొన్న డబ్బు నువ్వు ఈ సంవత్సరం ధాన్యం అమ్మితే రెండో సంవత్సరం ఇచ్చావు ధాన్యం డబ్బు నువ్వు ఈ సంవత్సరం ఉపాధామి పనిలోకి వెళ్తే రెండో సంవత్సరం డబ్బు ఇచ్చావు ఈ నెల ఉద్యోగస్తులు ఒకటో తారీఖు జీతాలు ఇవ్వాలంటే ఇరవై తారీఖు నడించావు పెన్షన్ ఒకటి ఇవ్వాలంటే ఐదో తారీఖు నడిచావు చంద్రబాబు చూసి నేర్చుకో పదమూడు లక్షలు అప్పు అప్పిచ్చినా జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు భుజాల మీద మోస్తా ముప్పై ఒకటికి పెన్షన్ వస్తుంది ఒకటి సెలవు అయితే ఉద్యోగస్తులకు ఒకటి సెలవు అయితే ముప్పై ఒకటి నుంచి జీతాలు వస్తున్నాయి అది చంద్రబాబు నాయుడు ఏం మాట్లాడతావా నువ్వు అన్ని మాట్లాడి అన్ని అబద్ధాలు నువ్వు వచ్చిన ప్రయాణం కూడా ఎలా ఉన్నాడు ముద్దులే జెండాలు వేసుకునేసి ట్రాక్టర్లా కొబ్బరి నూనె స్థలం మీద దువ్వడం ఏంటి అది నువ్వు పరామర్శకి వచ్చావా పెళ్ళిళ్ళకి వచ్చావా ఇక్కడికి దేనికి వచ్చావు నువ్వు ఇక్కడ ఒక వరద బాధితే పరామర్శ మంచిదే వచ్చావు మనం కోటి రూపాయలు ఫండ్ ఇచ్చావు అవి లెక్క పెడుతున్నావు లెక్క పెడుతున్నా నేనే లెక్క పెడుతున్నాను మెచ్చినట్టు డొనేషన్ ఇచ్చావు ఏం ఆదుకున్నావు నువ్వు అసలు ఈ నియోజకవర్గానికి ఏం చేసేవని వచ్చావు నువ్వు నీ ఎంపీ ఐదేళ్ళు కనపడలేదు ఎలక్షన్ రెండు నెలల ముందు వచ్చింది నీ ఎమ్మెల్యే మొత్తం ఉన్నాయని మొత్తం తాడు సెట్ లోతు తవ్వుకు తినేసేటు ఏముంది ఇక్కడ ఏం చేశారు మాకు ఇది కరెక్ట్ కాదు పని చేసే వ్యక్తిని చంద్రబాబు నాయుడుని ఇంకా సపోర్ట్ చేయి నీ యొక్క ఇమేజ్ పెరుగుద్ది అంతేగాని పని చేసే వ్యక్తిని విమర్శిస్తే ఇంకా నష్టపోతావు నువ్వు ఎక్కడ ఒక అయ్యేవా రెండు రోజులు ముఖ్యమంత్రి నేనే చంద్రబాబు నాయుడు ఊరు వెళ్ళినప్పుడు ఏమైనా ఏదైనా తాళం తీసుకుంటా నేను ఒక పూట కూర్చొని బయటకు వెళ్ళిపోద్ది కానీ నీకు ముఖ్యమంత్రి ఎక్కియ్యాలి ముఖ్యమంత్రి ఎక్కియాలా ముఖ్యమంత్రి ఎక్కియ్యాలి ప్రకాష్ ముఖ్యమంత్రి ఎక్కించే సురేష్ ముఖ్యమంత్రి ఎక్కించే నందిని ముఖ్యమంత్రి ఎక్కించే టెండర్లు వేసేసుకోవాలి నేను రివర్స్ టెండర్లు వేసేసుకోవాలి ఏమేస్తావు టెండర్ నువ్వు ఎప్పుడూ ఎక్కువ అయిపోయింది నువ్వు ఇలాగ ఉంటావు మేము ఇచ్చి సంక్షేమ పథకాలు చూస్తూ గోలాడుతుంటావు మేము చేసి ఎందుకు నువ్వు కట్టిన కోళ్ళని కదా ఎందుకు వెళ్ళకపోయావు శుద్ధగడ్డే కొండకాలు గొల్లపూలు ముంచుతుంది కదా అక్కడికి ఎందుకు వెళ్ళకపోయావు ఇవన్నీ కూడా కథలు చెప్పక ప్రజలకి ఐదేళ్ళు డ్యాన్స్ ఆడావు టెండర్ పెళ్ళేదు మళ్ళీ నిండి కొండలాగా ఉంది ఏలేరు అంటున్నా ఆ రోజు ఉన్నది ఏలేరు ఏడిటీ ఎంసీఏ ఎనిమిది టీఎంసీ తొమ్మిది టీఎంసీ స్టీల్ ప్లాంట్ పోతే మాకు మిగిలేదు రెండు టీఎంసీ అందులో నువ్వు తునికి దారా దత్తం చేసావు నుంచి ఆరు వందల కోట్ల కాంట్రాక్ట్ పెట్టి లిఫ్టింగ్ తాండవారి రిజర్వాయికి మా నోట్లో మట్టి కొట్టావు అంకేత నిన్ను నేనేమంటున్నానంటే ఈరోజు వరదలు రావడానికి కారణం జగన్మోహన్ రెడ్డి అసమర్థత ఈవేళ పిఠాపురం నష్టపోవడానికి కారణం జగన్మోహన్ రెడ్డి ఇవాళ నేను అడుగుతా ఉన్నా నీ ఎంపీకి కానీ నీ ఎమ్మెల్యేకి కానీ నీకు కానీ సిగ్గు సెరవంటే కాపు నేస్తానికి వచ్చావు కదా గోలప్రోలు చెప్పావు చెప్పేవి కదా నూట అరవై కోట్లు ఇస్తున్నానో అని ఎక్కడ పోయి నూట అరవై కోట్లు ఎందుకు ఇవ్వలేదు నువ్వు టెండర్ పిలిచావా ఎస్టిమేషన్ వేయించావా ఎందుకేవా నాటకాలు అబద్ధాలు చెప్పకు చంద్రబాబు ఏ రోజు కూడా పిఠాపురానికి నష్టం జరగలేదు అన్ని రకాలుగా చంద్రబాబు ఆదుకున్నాడు ఇరిగేషన్కి పిఠాపురానికి రెండు వేల రెండు వందల కోట్లు ఇచ్చిన నాయకుడు చంద్రబాబు నాయుడు ఈరోజు ఈ నియోజకవర్గంలో పుష్కర ఎత్తుపోతుల పథకం చంద్రబాబు నాయుడు చామల్నాడు ఎత్తుపోతుల పథకం చంద్రబాబు నాయుడు పురుషోత్తపట్నం చంద్రబాబు నాయుడు ఎక్కడ ఎక్కడ చేసా ముసిరిపిల్లి చంద్రబాబు నాయుడు పట్టిసీమ చంద్రబాబు నాయుడు పోలవరం డెబ్బై శాతం పనిచేసింది చంద్రబాబు నాయుడు వన్ అవర్ అంబట్ రాంబాబు నువ్వు కలిసి డయా ఫ్రమ్ వాళ్ళు పగలబెట్టి నాశనం చేసి వరదలు వచ్చేలా చేశారు మీరు ఇవాళ వరదల కారణం నీ పరిపాలన నీ టైమింగ్స్ ఏంటండి ముఖ్యమంత్రికి పది గంటలకు వస్తా ఆఫీస్కి ఐదు గంటలకు క్లోజు సాటర్డే క్లోజు సండే క్లోజు మళ్ళీ కోర్టు హాలిడేసు కోర్టు వాయిదాలు క్లోజు చంద్రబాబు గది కాదు ఇవాళ చంద్రబాబు నాయుడు విజయవాడ నడిబడ్డులో బస్సులో పండగ పబ్బం లేకుండా ఈవేళ చంద్రబాబు ఇవాళ విజయవాడ ప్రజలను ఆదుకున్నాడు నువ్వు బోట్లతో కూర్చొని కొట్టి రాజకీయం చేసిన ప్రజలను ఆదుకున్నాడు అది చంద్రబాబు కుద్దు తుఫాను వస్తే విశాఖపట్నాన్ని వారం రోజులుండి ప్రజలను ఒత్తుకున్నాడు అది చంద్రబాబు ఏ రోజున వచ్చావు బయటికి ముఖ్యమంత్రిగా వచ్చా ఈవేళ పదవి కోసం వస్తున్నావు మళ్ళీ ముఖ్యమంత్రి కోసం వస్తున్నావు లెక్క ఆదాయం తగ్గిపోయింది మళ్ళీ ఎప్పుడు ఎక్కేయాలని వస్తున్నావు ఏవో వచ్చి రెండు నెలలు అవ్వలేదు పథకాల నీకు పదివేలు నీకు పదివేలు ఏమన్నా ఇప్పించెక్కిందా పదివేలు కావాలంటే నిన్ను కూడా స్కీమ్లో పెట్టుకుంటాం జగన్ రెడ్డి అన్నీ ఇస్తాం చంద్రబాబు చెప్పిన కూటం ప్రభుత్వం మాటలు అన్నీ ఇస్తాం ఏది వదలం పేదవాళ్ళ ప్రభుత్వం కూటం ప్రభుత్వం చంద్రబాబు ప్రభుత్వం నీకు ఇలాగా ధనవంతుల ప్రభుత్వం కాదు ఒకటి గుర్తు పెట్టుకోవాలి ఈ విధంగా మీరు కార్యక్రమాలు చేస్తా ఉన్నారు ఏది ఏమైనా పదమూడు లక్షల కోట్లు అప్పు చేసిన వ్యక్తి ఎవడన్నా ఉన్నాడండి ఈ ప్రపంచంలో ఒక్క జగన్మోహన్ రెడ్డి పదమూడు లక్షల కోట్ల అప్పుతో చంద్రబాబు నాయుడు ఇవాళ ఇరిగేషన్ ప్రాజెక్టులన్నీ మూల వేసిన ఇరిగేషన్ ప్రాజెక్టులన్నీ పట్టిసీమ అవనండి పురుషోత్తపట్నం అవనండి పోలవరం అవునండి భుజాల మీద వేసుకుని డెబ్బై ఐదేళ్ల వయసులో పనిచేస్తున్నాడు ఇవాళ చంద్రబాబుని విమర్శించడానికి ఉండాలి చూసి నేర్చుకోవాలి అటువంటి వ్యక్తి పోలవరాన్ని మూడు సంవత్సరాల్లో పరిగటిస్తాం అన్ని రకాల ఇరిగేషన్ ప్రాజెక్టులు ఆగిన ప్రాజెక్టులన్నీ ముందుకు పర్యటిస్తున్నాం కృష్ణా కృష్ణానదిలో బోట్లు పెట్టి గేట్లు పలగొట్టి లక్షల మంది చంపాలను కుట్ర పన్నావు ఇది ఏలేరు ఇక్కడ నీకు సాగలేదు నేను ఒకటి అడుగుతున్నా ఈవేళ ఏలేరు ప్రాజెక్టులో రాజశేఖర్ రెడ్డి తెచ్చాడు అన్నా రెండు వేల ఆరు నుంచి తెలుగుదేశం పార్టీ పిఠాపురం పోరాడుతూ ఉంది లక్ష సంతకాలు ఉద్యమం చేశాం కలెక్టరేట్ ముట్టడి చేశాం పాదయాత్రలు చేశాం ఎన్నో ధర్నాలు చేస్తే ఆ రోజు రెండు వేల ఎనిమిది వందల తొమ్మిదిలో రాజశేఖర్ రెడ్డి భయపడి ఒక జివో ఇచ్చి పిఠాపురం కాకుండా ఇక్కడికి వస్తే ప్రాబ్లం అవుతుందని చెప్పి ధర్మ ధర్మవరంలో స్టోన్ వేసి వెళ్ళిపోయాడు ఆ తర్వాత రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడు నిధులు ఇచ్చి ఫేస్ వన్ డెబ్బై శాతం పనులు చేశాం స్లూయిస్లు కట్టాం కాలములు తవ్వాం అన్ని రకాల పనులు డెబ్బై శాతం పూర్తి చేశాం నిన్న నేను అడుగుతున్న ఫేస్ వన్ మీ నాన్న చేసింది దానికి సంబంధించి రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు మిగిలిన ముప్పై శాతం ఎందుకు పూర్తి చేయలేదు నువ్వు చేసావా అసలా ఇవాళ మాట్లాడుతున్నావు అలాగే ఇంకోటి అడుగుతున్నా ఈ నియోజకవర్గానికి రెండు ఇబ్బందులు ఒకటి నీళ్ళు లేక ఎండిపోయి పంటలు రావు వరదొచ్చి మునిగిపోయి పంటలు మునిగిపోతాయి రెండు విధాల రైతు నష్టపోతాడు చంద్రబాబు పాదయాత్రలో రైతులు కన్నీళ్లు చూసి పురుషోత్తపట్నం ఇచ్చాడు పంటలు రెండు పంటలు సస్యశ్యామలంగా పండాయి దాన్ని నువ్వు ఆపావు నువ్వా రైతుల గురించి మాట్లాడేది మళ్ళీ చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయ్యాక అదే పురుషోత్తపట్నాన్ని ప్రారంభించారు ఈవేళ ఆ ఐదు సంవత్సరాలు ప్రజలు రైతులు ఇబ్బంది పడ్డారు అలాగే ఏలేరు ఆధునీకరణ ములుగుకుపోకూడదు పిఠాపురం ఏలేరు కింద రైతులు పాడవకూడదని చంద్రబాబు నాయుడు గారు నూట ఆరు కోట్ల రూపాయలతో చంద్రబాబు శంకుస్థాపన చేసి నువ్వు ఏదైతే తిరిగేవో ఎల్లిన నాగులా పిల్లలు రావు పేట అక్కడే పనులు ప్రారంభించాం సిగ్గు ఉండాలి మీ నాయకులకి అక్కడ స్టోన్ పగల కొట్టారు పొక్కలేటర్ తోటి సిగ్గు లజ్జ ఉండాలి రైతులకు సంబంధించి చంద్రబాబు నూట డెబ్బై ఆరు కోట్ల పనులు మొదలెడితే రివర్స్ టెండరింగ్ పేరు చెప్పి రద్దు చేశావు ప్రకాష్ నందిని సురేష్ జడ్జికి ఇస్తున్నాం టెండర్ పిలుస్తున్నాం హై లెవెల్ కమిటీ జడ్జి ఎవరండి రిటైర్డ్ జడ్జి అది మన రెడ్డే ఈ ప్రకాష్ నంది సురేష్ వచ్చారు కదా ముగ్గురు ఎల్లవన్ను ఏ ప్రకాష్ టెండర్ వదిలేకపోతే కాళ్ళు తీస్తాం ఏ సురేష్ టెండర్ వదిలేకపోతే కాళ్ళు తీస్తాం మా రెడ్డే చేస్తాడని చెప్పి ఇలాగ బెదిరించి టెండర్లు తీసుకున్నారు నువ్వు అంటున్నావు కదా నిండుకుండలాగా వేయలేరుంది ఇవ్వాలే దేనికి ఇవ్వాలయా సంవత్సరానికి ఆరు నెలలు ఖాళీ ఎంపీ నీ ఎమ్మెల్యే నువ్వు చెప్పి నూట యాభై కోట్లు కమిషన్ తీసుకుని ఏలేరు నుంచి తాండవాకి నీరు తీసిపోయిన ఘనత నీది అంతేగాని పిఠాపురానికి నువ్వు న్యాయం చేయలేదు వరదల్లో ములిగి సత్యం ఐదేళ్ళు ఎక్కడా ఇరిగేషన్ ప్రాజెక్ట్ ఈ తూర్పుగోదావరి ఉమ్మడి జిల్లాలో ఎక్కడ కూడా నువ్వు ఇరిగేషన్ ప్రాజెక్ట్ చేయలేదని చెప్పి నేను తెలియజేస్తాను నీ రివర్ స్టాండర్డ్ భాగోతం బెదిరించి తీసుకోవడం రివర్స్ టెండరింగ్ అంటే అర్థం ముగ్గురు ఎలవన తీసుకొస్తే ఇదివరకు టెండర్లో లోయెస్ట్ బిడ్డ ఎవరైతే ఉన్నాడో వాడికే వర్క్ ఇప్పుడు నువ్వు తీసుకొచ్చిన టెండర్లో చాలా రాయలసీమ తెలియతే ఇద్దరు వేరే వాళ్ళు ఒక రాయలసీమ రెడ్డి వాడికి చదువు సంజయ్ రాదు టెండర్ ఇష్టం వచ్చినట్టు వేస్తాడు ముగ్గురిని తీసుకుంటారు ఎలవన్నని ఈ ఇద్దరిని సందీప్ని ప్రకాష్ని బెదిరించి ఆ రెడ్డికి కాంట్రాక్ట్ ఇవ్వడం ఎందుకయ్యే ఆ టెండర్ గురించి చెప్తావు మాకు నువ్వు పెద్ద చెప్పక్కర్లేదు అది దోపిడీ విధానంలో ఒకటి దోచుకున్నావు మరి ఈ టెండర్ ఎందుకు పెళ్ళలేదు రద్దు ఏ లేరు టూ టెండర్ ఎందుకు పెళ్ళలేదు పని అదే ఒక రెడ్డికి ఇవ్వచ్చు కదా ఐదేళ్ళు పడుకున్నావా ఈవేళ మాట్లాడటానికి ఏ విధమైనా సరే పిఠాపురం నియోజకవర్గానికి ద్రోహం చేసిన వ్యక్తి నువ్వు ఎక్కడా కూడా ఏలే ఆధునీయీకరణలో కానీ పురుషోత్తపట్నం కూడా ఐదేళ్ళు ఆపేసిన ద్రోహి నువ్వు ఎక్కడ కూడా నీ వలన మా రైతాంగానికి కానీ పిఠాపురం కానీ పత్తిపాడు కానీ పెద్దాపురం కానీ ఎక్కడా కూడా ఏ విధమైన సహాయ సహకారం అందలేదు ఒకటే అందింది నీ పేరిన మునిగిపోయాం జగన్మోహన్ రెడ్డి పరిపాలన అసమర్థత వలన ఈవేళ వరదలు వచ్చాయి మేము మునిగిపోయాం మా పంటలు పోయినాయి చంద్రన్న లేకపోతే కూటమి ప్రభుత్వం లేకపోతే మేమందరం రోడ్డు మీద ఉండేవాళ్ళం నువ్వు కనీసం ఇప్పుడు కన్నా దమ్ము ధైర్యం ఉంటే ఒక్క గొల్లప్రోళ్ళు జగన్ ఉన్న కాలనీకి రా నీకు తెలుసు బ్రిడ్జ్ మమ్మల్ని ఏమంటావా పదిహేను కోట్ల లంచం నువ్వు తీసుకుని పొలాలు తీసుకుని బ్రిడ్జ్ వేయకుండా వాళ్ళకి సైకిల్ ఇస్తావా ఇది చాలా దారుణం మొన్న అక్కడికి పవన్ కళ్యాణ్ గారు నేను కూడా వెళ్ళడం అయ్యింది చాలా బాధాకరంగా ఉన్నారు నిజంగా నువ్వు వెళ్ళుంటే ఈ వేళ తాళలేసి కట్టి పరిస్థితి జగన్ ఉన్న కాలనీయే కాదు కాలనీలు అన్నీ కూడా చేపల చెరువులు అయ్యాయని చెప్పి విజయవాడ మేని ప్లేట్ పచ్చకావరకి ఎలాగుంటుందంటే జగన్మోహన్ రెడ్డి గారికి దాన్ని ఒక ప్రోగ్రాం చేశాడు జగన్మోహన్ రెడ్డి ఎలాగంటే ఒక నెల ఎక్కియాలి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి ఆ స్వామి ఆవిడ ఒక దీవి పెట్టుకున్నాడు కదా అమెరికాలో అలా పెట్టేయాలని అక్కడ బోట్లు ప్లాన్ చేసి విజయవాడను కొడితే ఓ లక్ష మంది పోతారు సమయానికి ప్రభుత్వం చంద్రబాబు ఇరవై నాలుగు గంటలు నిద్రోడు కదా ఐదు కోట్ల మంది ఎలా ఉన్నారు తిన్నారా పడుకున్నారా ఎలాగ ఉన్నారు వరదలు వస్తున్నా రాత్రి అంతా పగలంతా కాసేడు కాబట్టి సరిపోయింది అలాగే ఏ లేరు ఏ లేరు నువ్వు ఇలాగ ఉంటావు మేము ఇచ్చి సంక్షేమ పథకాలు చూస్తూ గోలాడుతుంటాం మేము చేసి ఇరిగేషన్ ప్రాజెక్టులు చూస్తూ గోలాడుతుంటాం జగన్మోహన్ రెడ్డి మేము చేసి పేదవాళ్ళ సహాయం చూస్తూ గోలాడుతుంటాం మేము చేసి రాజధానిని చూస్తూ గోలాడుతుంటాం చంద్రబాబు నాయుడు నిద్రపోవడం ఇరవై నాలుగు గంటల నలభై ఎనిమిది గంటలలా చేసుకుని పనిచేస్తాడు అని చేత ఈవేళ జగన్మోహన్ రెడ్డి వచ్చింది తూతూ మంత్రం తప్పితే అస్సలు ఎక్కడైతే ఫ్లడ్ ఉందో భయపడ్డాడు వెళ్ళడానికి గొల్లపురలు వెళ్ళడానికి భయపడ్డాడు ఇచ్చిన జగనన్న కాలనీకి వెళ్ళకపోయాడు అది ప్రజలు అర్థం చేసుకోవాలని నేను కోరుకుంటున్నా ఇవి వాస్తవాలు ఈ వాస్తవాలు కాదని ఎవడన్నా చర్చకొచ్చినా సరే దమ్ముంటే నేను రెడీ ఇంట్లో అసెస్మెంటు అల్లూరి సీతారామరాజు నగర్ జిల్లా తర్వాత ఏజెన్సీ అంతా కూడా అన్ఎక్స్పెక్టెడ్ ఫ్లోస్ ఆ ఫ్లో గురించే ఐదారు టీఎంసీ క్వశ్చన్ ఉంది ఇంకా నీకు తెలీదు ఇంకో వన్ అండ్ వన్ పాయింట్ టూ ఫైవ్ టీఎంసీ బఫర్ ఉంది టూ పాయింట్ ఫోర్ టూ ఫైవ్ ప్లస్ వన్ పాయింట్ టూ ఫైవ్ దట్ ఈజ్ ఈక్వల్ టు ట్వంటీ ఫైవ్ పాయింట్ ఫైవ్ టీఎంసీ మేము తెంగరావడం కాదు లెక్కలన్నీ నేర్పాడు చంద్రబాబు నాయుడు మాకు మీ కార్యకర్తలు మట్టి మట్టిపో ఆ పెన్షన్లో జేబులు కొట్టాయి వాలంటీర్లను పంపి నేర్పా మాకు చంద్రబాబు నేర్పింది ఇది అని చేత ఇంట్లో వచ్చిన ఇంట్లో వినండి నలభై ఐదు వేల ఇన్ఫ్లో రావాలంటే దగ్గర దగ్గర థర్టీ అవర్స్ పడుతుంది అదే ఇరవై వేల ఇన్ఫ్లో అవుట్ఫ్లో వదలాలంటే సముద్రం దగ్గరే ఇరవై వేల అవుట్ ఫ్లో మనం వదులుతుంటే నలభై ఎనిమిది గంటల్లో మోర్ దాన్ ఫార్టీ ఫైవ్ థౌజండ్ వెళ్తుంది వేసుకో అంబటి రాంబాబు గంట రాంబాబుని అడిగి అంటే సముద్రం ఇక్కడ దగ్గరే ఏఎన్సీకి ప్రాజెక్టు దూరం ఆ మైలేజ్ రన్నింగ్ టైం తీసుకో ఇక్కడ నుంచి ఇరవై వేలు టీఎంసీలు వదిలిన టైం తీసుకో రెండు కాలిక్యులేట్ చేసుకో రెండు సరిపోయినాయి కథ చెప్పుకో ఎవరైనా వింటారని ప్రజలందరికీ తెలుసు అంతా కలెక్టర్ ఆధ్వర్యంలో ఇరిగేషన్ ఎస్సీ ఆధ్వర్యంలో ఇరిగేషన్ సెక్రటరీ ఆధ్వర్యంలో మానిటరీ చేశారు ప్రాజెక్ట్ ఎప్పుడు నిద్రపోకండి అధికారి నీకులాగా టు ఫైవ్ కాదు ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ పనిచేసింది మా టీం అందరం మా అధికారులు ఓకే ఎక్కువైందా اچھا